Hi, welcome back to Virat Mom channel channel. Next మేము ఇప్పుడు నైట్ అనమాట, సెవెన్ థర్టీ అవుతుంది. మేము డిన్నర్ ప్లాన్ చేసాము. పెడతానో పెట్టనో తెలియదు ఈ వీడియో, జస్ట్ క్యాప్చర్ చేస్తాను. చూద్దామా ఎలా వస్తుందో, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. మా విరాట్ దివ్యాంశు సెకండ్ బేబీ, ఇన్ని రోజుల తర్వాత ఈ బేబీతో వచ్చాను అనమాట. వీడి వల్ల ఇంత గ్యాప్ వచ్చింది. Please subscribe, like. Virat ఎక్కడికి వెళ్తున్నా? ఫుడ్ తినేసి మార్కెట్కి వెళ్తాము.
మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అక్కడికి వెళ్ళే టైంకి ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలా రీచ్ అయిపోయాము. కానీ అక్కడ ఫుడ్ చూసాక మా హెడ్ అసలు పగిలిపోయిందనమాట. అంత చండాలంగా ఉంది, అంత వరస్ట్ ఫుడ్ ఎప్పుడు నేనైతే బయట తినలేదు, అంత వరస్ట్గా ఉంది. ఇది నాకు ఫేవరెట్ టెంపుల్ అనమాట, అందుకే క్యాప్చర్ చేశాను. ఇక్కడ చాలా బాగుంటుంది, ఎప్పుడు ఇక్కడికే వెళ్తాను. చాలా వరకు వీడియోస్లో కనిపిస్తుంటుంది, చాలా హైట్గా ఉంటుంది అనమాట. ఇదే ఫేమస్ అనమాట మీరట్ సిటీలోన, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది క్రాస్ అయ్యి వెళ్ళాలి కాబట్టి నేను అలా క్యాప్చర్ చేశాను బండి మీద. ఇంకా క్యాంటీన్కి రే రీచ్ అయ్యాము. ఇదే రిఫైన్స్ ఏరియా అంటే తెలిసిందే కదా, లైట్స్ ఏమి ఉండవు అనమాట, చీకటి. ఆ చీకట్లో వెళ్ళాము. ఫుడ్ అయితే మా రియాక్షన్స్, రియల్ ఫేస్ రియాక్షన్స్ చూడండి, ఎలా తింటున్నాము, ఏం చేస్తున్నాము, అస్సలు అంత వరస్ట్ ఇంకేదో. మేము పరోటా ఉన్ని నెక్స్ట్ చికెన్ అని ఇచ్చామన్నమాట. అదైతే ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అంత వరస్ట్ ఫుడ్ ఎప్పుడు తినలేదు, దిబ్బ రొట్టెలాగా ఉంది అసలు, సాగుతుంది. వాళ్ళు ఎదురుగా ఉన్నారు, మరి ఏం చేయాలో తెలియక నవిలి నవిలి ఇలా ఉందన్నమాట ప్లేటు. చూస్తే పిచ్చి అయిపోయామన్నమాట. టేస్ట్ అయితే వరస్ట్ అంటే వరస్ట్. వెంటనే ఇక్కడ నుంచి మూవ్ అయిపోయాము. మూవ్ అయిపోయి వేరే దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ అంత ఇంకా ఎక్కువసేపు ఉండలేదు అసలు. ఇంకా మా ఆయన ఫస్ట్ తిన్నారంట, చాలా బాగుందని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళారు ఫుడ్. అంత వరస్ట్ ఫుడ్ నేను ఎక్కడా తినలేదు ఇంతవరకు. మా హస్బెండ్ ఫస్ట్ తిన్నారంట fish fry, next Kerala parotta అన్నీ తిన్నారంట. కానీ ఇక్కడ ఒకట ఇంత వరస్ట్గా ఉండదనేసి తీసుకొచ్చారు. బట్ ఇక్కడ వరస్ట్ అంటే వరస్ట్ అనమాట. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు రాకపోయిన వాళ్ళు సడన్గా బయటకు వచ్చి తిన్నాము అంటే మినిమం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అంత వరస్ట్ ఫుడ్ తిన్నామనేసి చాలా ఫీల్ అయ్యాము. ఇంకా అట్లా అలా పడేసి వెళ్ళిపోయినాము. ఇంకా మేము సఫర్ అయినాం, మా పిల్లలు కూడా బాగా సఫర్ అయినారు, పిచ్చి లేసామన్నమాట.
అవే ఆర్డర్ ఇచ్చుకున్నాం, అవి కూడా అంత వరస్ట్గా ఉందన్నమాట. ఇంకా తీసుకున్నాం, సగం తిన్నాం, ఇంకెక్కడ అక్కడ వదిలేసి ఇంకొచ్చేసాను అనమాట. సెకండ్ టైంకి full disappoint. చాలా రోజులకి వచ్చినా పిల్లలతో రిస్క్ చేసినా ఆ సక్సెస్ అవ్వలేదని బాగా అర్థమైంది. Full disappoint. అక్కడ చూడండి మా వారు ఎంత డిసప్పాయింట్గా ఉన్నారు. టైం కూడా అయిపోయిందనమాట. ఇక్కడ కూడా ఫ్రెష్ చేస్తున్నారు. లాస్ట్ టైం వచ్చామని చెప్పాం కదా, అదే అనమాట. ఇది కూడా అక్కడికే మళ్ళీ వచ్చాము టేస్ట్ చేద్దాం. ఆల్రెడీ మేము ముందు వెళ్ళామంటే మా ఆయన ఫస్ట్ అనమాట. ఇంకా అక్కడ లైట్లు కూడా లేవు అసలు. బయట వీడియో కూడా క్యాప్చర్ చేస్తామంటే అంత హైలైట్ ఏది ఏం లేదు. వెళ్ళడమే డిసప్పాయింట్కి వెళ్ళాము, అలా అక్కడ జరిగింది కూడా అదేనమాట. ఇంకెవరు రారేమో అక్కడికి, మేమే వెళ్ళి బుక్ అయినట్టున్నాము. ఫుడ్ అయిపోయిందని చెప్పి.
విరాట్
విరాట్ ఎలాగుందో చెప్పు. నోట్లో పెట్టుకో. సూపర్ అను. Super tasty. I will also try. Super బాగుందా? ఓకే.
ఫైనలీ వచ్చేసాం ఇంటికి. I hope ఈ వీడియో మీకు చాలా నచ్చి ఉంటుందని. కొంచెమైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye, good night.